తెలుగు సినీ పరిశ్రమలో జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ స్టార్ హీరోలుగా రాణిస్తున్నారు. తారక్ ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ హీరో అయ్యారు. ఏ సందర్భంలో వీరు కలుసుకున్నా లేదంటే ఫోన్ లో మాట్లాడుకునే ఈ ఇద్దరు ఎంతో ప్రేమతో బావా బావా అని సంబోధించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఒకరి పట్ల మరొకరు ఎంతో ఆప్యాయతతో, అభిమానంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ ఇద్దరు హీరోలకు చెందిన అభిమానులు తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా దేశ చిత్ర పరిశ్రమలోనే సరికొత్త పద్ధతికి శ్రీకారం చుడుతున్నారు. గతంలో అల్లు అర్జున్ దేశముదురు సినిమా విడుదలైన సమయంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు బాగా సపోర్ట్ చేశారు. ఇక ఇటీవలే అలవైకుంఠపురం సినిమా విడుదలైనప్పుడు తారక్ అభిమానులు పిచ్చి పిచ్చిగా సపోర్ట్ చేశారు. ఇక దీనికి బదులుగా ట్రిపుల్ ఆర్ సినిమా విడుదలైన సమయంలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు. పుష్ప సినిమాకు కూడా ఇలాగే జరిగింది. ఇక రాబోయే దేవర చిత్రం కోసం తారక్ అభిమానులే కాకుండా అల్లు అర్జున్ అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రానికి సపోర్ట్ చేయడం ద్వారా జూనియర్ ఎన్టీఆర్ కు అల్లు అర్జున్ అభిమానులు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. దేవరా సినిమాకు అల్లు అర్జున్ అభిమానులు సపోర్ట్ చేయడమే కాకుండా పన్నెండున విడుదల కాబోతున్న గుంటూరు కారం సినిమా మీద ట్రోలింగ్ ప్రారంభించారు. దీనికి బదులుగా mahesh babu అభిమానులు తమ హీరోకు మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, ట్రోలింగ్ మాత్రం చేయవద్దని అంటున్నారు. కానీ సోషల్ మీడియాలో తాజాగా ఈ ఇద్దరు హీరోల మధ్య మరోసారి వార్ మొదలైంది. ఇది ఎంతవరకు దారి తీస్తుందో చూడాలి.